అందరికి నమస్కారాలు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం గత కొద్ది రోజుల క్రితము పొద్దుటూరు మాజీ శాసనసభ్యులు రాచమల శివప్రసాద్ గారు ప్రెస్ మీట్ పెట్టి పొద్దుటూరులో ముగ్గురు కౌన్సిలర్లు సొంత గూటికి వచ్చినారని సంఖలు గుద్దుకుంటున్నాడు ఆ ముగ్గురు కౌన్సిల్ గతంలో నీ పార్టీకి చెందినవారే అనేది నువ్వు గుర్తు తెచ్చుకో ఆ కౌన్సిల్ తెలుగుదేశం పార్టీలోకి ఎందుకు వచ్చినారో తిరిగి నీ సొంత గూటికి ఎందుకు వెళ్ళినారో పొద్దుటూరులో ఇది ప్రశాంతంగా ఉంది ప్రశ్న తెలుగుదేశం పార్టీలో అవినీతికి మట్కా క్రికెట్ జూదాలకు తావు లేదు అనే విషయము పొద్దుటూరులో ప్రజలందరూ గ్రహించి గత ప్రభుత్వాన్ని గడ్డ దింపి తెలుగుదేశం ప్రభుత్వాన్ని మందారా వర్గాలు నీతి ప్రోడని గెలిపించినారు ఇది ప్రజల యొక్క తీర్పు నువ్వు నేను చెప్పేది కాదండి రాజకీయం అంటే ప్రజల కోసం చేయగల సేవ చేసి మన్నలు పొందాల గాని క్రికెట్ మట్కా వారిని కాదు మనం దగ్గర తీయాల్సిందే వారు గతంలో వైసీపీలో ఉండి కొంతమంది కౌన్సిల్ మట్కా క్రికెట్ బెట్టింగ్ చేసేవారు వారు తిరిగి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ఉందనే ఉద్దేశంతో మన యొక్క కార్యకలాపాలు బాగా జరుగుతాయనే ఉద్దేశంతో తెలుగుదేశంలో చేరడం ఇటీవల ఒక మా కౌన్సిలర్ భర్త అయిన క్రికెట్ బుక్కి రెడ్ హ్యాండ్ గా జమ్మనగూడు పోలీసులకు దొరకడం ఐదు లక్షల అరవై వేల రూపాయలు కేసు నమోదు కూడా చేయడం జరిగింది ఆ కేసులో నంద్యాల వృద్రాలెడ్డి గారు సాయం చేయలేదని బాధతో తిరిగి తన సొంత కోటి కూడా పోవడం జరిగింది ఎప్పటికైనా నంద్యాలా వృదరాలెడ్డి ఈ తప్పుడు పనులకు మనకు సాయం చేయడు ఈ పార్టీలో మనకు ఇల్వలేదు గత ప్రభుత్వంలో ఉన్న వారి పోతే మనకు స్వేచ్ఛ ఉంటుంది సహాయాలు ఉంటాయి అనే ఉద్దేశంతో పోయినారు తప్ప అక్కడ ఏదో మంచివారు అనేది కాదు మరీ ముఖ్యంగా రాచమల్ల సుప్రసాద్ గారు ఒక మాట అంటున్నారు పరా ఇంటిలో పరవాణం కంటే సొంత ఇంటిలో గంజి మేలు అండాడు నువ్వు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ రాచముల్లా సుప్రసాద్ గారు ధన్యవాదాలు ఇది చెప్పింది వాస్తవం ఇదే పదము సంఘ సేవ కర్త అప్పారావు గారు అని చెప్పారు అప్పారావు గారు ఇదే పదము అదే పదము మీరు వ్యాఖ్యానించడం కాబట్టి నేను కూడా మీరు అభినందిస్తున్నా ఈడ నీతి ఉంది వర్ధన్ రెడ్డి కాదా ఆ అవినీతి ఉంది కాబట్టి నీ దగ్గరకు వచ్చా తప్ప మరొకటి కాదు ఇప్పటికైనా గుర్తు పెట్టుకోండి పొద్దుటూరు నందాల వర్ధారెడ్డి గారు ఏ రోజు కూడా సాంఘిక కార్యక్రమాలకు సహాయం చేయడు ఈ పార్టీ తెలుగుదేశం పార్టీ ఇది ఒక క్రమశిక్షణ పార్టీ ఎంతటి వారైనా తెలుగుదేశంలో కొన్ని ఏళ్ళ నుంచి కార్యకర్తలు ఉన్నా పక్క నుంచి వచ్చి పార్టీలో ఉన్నవారైనా తప్పు చేసేవారు రక్షించరు ఇటువంటి వాళ్ళు పార్టీ ఒప్పుకోడు మరీ ముఖ్యంగా నంద్యాల వృద్ధ అడికి ఇటువంటి వాళ్ళకు దగ్గర అనే ఉద్దేశం ఇది ప్రజలందరి గ్రహిస్తారు ఇది తెలుసు నంద్య వర్ధమాన్ ఒకరే చెప్తున్నారు నా జీవితము నా ఒంటిలో ప్రాణం ఉన్నంత వరకు క్రికెట్ మట్కా అసాంఘ్య కార్యకర్త పైన నేను సహాయ సహకారం ఇవ్వను నేను చచ్చిపోయినా పర్వాలేదు కానీ అవినీతి చెయ్యను చెయ్యనీయను అనేది ఆయన యొక్క ముఖ్య ఉద్దేశం నేను ఇప్పటికైనా చెప్తున్నా మాజీ ఎమ్మెల్యే రాసముల్ల సుప్రసాద్ రెడ్డి గారికి అవినీతి గురించి మీరు పదే పదే పదాల మీద బుర్ద చల్లుతున్నారు మీరు మాట్లాడేది అసత్యం పొద్దుటల్లో ప్రజలు తీర్పించినారు నీతి నిజాయితీ కోసం తీర్పించి నిజాయితీ పరుని అందాల వృద్ధాన్ని గెలిపించినారు అవినీతి పరుని ఓడిపించినారు ఇది ప్రజల తీర్పు ఈ తీర్పు మనం కట్టుబడి ఉండాలి తప్ప అవాకులు చవాకులు పేర్చడం మంచిది కాదు ఇది ఈ రకంగా మీరు అవాకులు చవాకులు ఒక ఈపరమైన మీట్ లో చెప్తుంటే మీరు అయితారే తప్పగా మీరు గొప్ప వ్యక్తులు కారు అని నేను ఇతో పలుతున్నా ఇప్పటికైనా ప్రజా ప్రజలకు సేవ చే వాళ్ళ మన్నలను పొందు తప్ప అవాకులు చవాకులు కేసడం సభ కాదు ఈ పార్టీ ముఖ్య ఉద్దేశం తెలుగుదేశం క్రమశిక్షణ కార్యకర్తలకు సహాయం చేయడము పేద ప్రజలకు అన్ని విధాలుగా సంక్షేమం వైతేమి అన్ని విధాలుగా ఆదుకోవడము చేసే తప్ప క్రమశిక్షణ ఉల్లంఘించే వాళ్ళకు ఈ పార్టీ సహించదు ఇప్పటికైనా గుర్తుపెట్టుకోండి ఎవరైనా రాజకీయంలో వచ్చేవాళ్ళు ప్రజలు సేవ చేయలే తప్ప క్రికెట్ మట్గా మేము చేసుకుంటామంటే పొద్దుటూరు గందాల వర్ధారు ఒప్పుకోరు ఇది సత్యం కావున ఈ ప్రెస్ మీట్ మీ అందరికి తెలియజేస్తున్నా సెలవు తీసుకుంటున్నా